మీలో ఎంతమందికి bisibele bath అంటే ఇష్టమండి? ఆంధ్ర సైడ్ అయితే దీన్ని కదంబ అన్నం అంటారు, కర్ణాటక సైడ్ bisibele bath అంటారు. చాలా tasty ఉంటుంది. ఇట్లా పక్కా కొలతలతో చేసేసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లో రైస్ సేమ్ దాంతోనే దాల్ కూడా తీసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టేసి కుక్కర్లో వేసేసాను. సో దానికి కావాల్సిన వెజిటబుల్స్ అయితే ఇక్కడ చూపించేసాను. నా దగ్గర ఉన్న యూస్ చేసుకున్నవి ఏవి ఉంటే అవి. సో చింతపండు రసము, bisibele bath పౌడరు అన్నీ రెడీ చేసేసుకొని ఒక పాన్ పెట్టేసుకొని దాంట్లో తిరగమాత దినుసులు వేసుకొని ఒక్కొక్క వెజిటబుల్ ఒక వన్ బై వన్ వేసేసుకున్నాను. సో అన్నీ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్, పసుపు, కారం, bisibele bath పౌడరు వేసేసుకొని మగ్గిచ్చేసుకున్నాను. కొంచెం ఉడికిన తర్వాత చింతపండు రసం వేసుకున్నాను, ఎందుకంటే చింతపండు రసం ముందే వేసుకోకూడదు. సో రైస్ అంతా ఇలా కుక్కర్లో పెట్టేసాను, ఉడికిపోయింది. అన్నీ కలిపేసి అంతే. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకున్నాను. bisibele bath ready. ఇలా సర్వ్ చేసుకుని తింటే అద్దరిపోద్ది.